హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను vangibath చేస్తున్నాను. ఇలాగ వంకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి, వాటర్లో పెట్టుకొని. దీనికోసం అనేసి మసాలా కావాలి. మసాలా ప్రిపరేషన్ కోసం ఇలాగ అన్నీ రెడీ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టేసుకొని ఫస్ట్ ఎండుమిర్చి యాడ్ చేసేసుకొని వేపుకోవాలి. నెక్స్ట్ ఎండు కొబ్బరి, ఇలాచి, లవంగాలు, అలాగే వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ నువ్వులు అన్నమాట. ఇప్పుడు శనగపప్పు కూడా వన్ స్పూన్ యాడ్ చేసేసుకోవాలి. శనగపప్పు యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ దూరగా వేపుకొని లాస్ట్లో ఎండు మిరపకాయలు కూడా యాడ్ చేసేసుకొనేసి ప్లేట్లోకి తీసేసుకొని చల్లగా అయ్యేంత వరకు ఉన్న తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టేసుకొనేసి కొంచెం నెయ్యి, కొంచెం నూనె యాడ్ చేసేసుకొని పోపు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వంకాయ ముక్కల్ని వేసిన తర్వాత పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలాగ కలిసిపోయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకుంటూ ఉండాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా పౌడర్ని, అది కూడా యాడ్ చేసేసుకొని అంతా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకొని పక్కకు తీసుకోవాలి. ఇలాగ పక్కకు తీసుకున్న తర్వాత మనం ముందుగానే అన్నాన్ని ఉడికించి పెట్టుకుంటాం కదా, అన్నాన్ని కూడా యాడ్ చేసేసుకొని అంతా బాగా కలుపుకుంటే మన vangibath రెడీ అయిపోయినట్టే. అంతే ఈ వీడియో. బాయ్.